Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాల్టి వీడియోలో ఒక చిన్న హార్వెస్ట్ చూపిస్తానండి, ఫ్లవర్ హార్వెస్ట్. దేవుడికి tulasi mala వేద్దాం అనుకుంటున్నాను. సో చాలా గుబురుగా ఉంది తులసమ్మ. సో అన్నీ హార్వెస్ట్ చేసి దేవుడికి మాల అయితే కట్టేసా. అండ్ చిక్కుడు అయితే వచ్చిందండి మన గార్డెన్లో, దాంతో చిక్కుడుకాయ టొమాటో కర్రీ కూడా చేసేసా. మా ఫ్రెండ్ ఒక Villa చూద్దాము వస్తావా అని చెప్పి అడిగారనమాట. సరే ఫ్రీగా ఉన్నాను కదా వెళ్ళేసి వద్దామని చెప్పి వెళ్ళాము. సో ఆ ప్రాజెక్ట్ మాకు నచ్చిందా లేదా, అక్కడ గుడ్ పాయింట్స్ నచ్చినవేంటి నచ్చనివేంటి అన్నీ కూడా వీడియోలో డిస్కస్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. కొత్తగా Villa తీసుకునే వాళ్ళకి ఈ పాయింట్స్ చాలా యూజ్ అవుతుంది, చెక్ చేయండి.
ఇప్పుడైతే
వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా తులసమ్మని మొత్తం కూడా హార్వెస్ట్ చేశానండి. యాక్చువల్లీ ఈరోజు సాటర్డే అనమాట. సో సాటర్డే అనుకోకుండా నాకు ఈ థాట్ వచ్చింది, tulasi mala వేద్దాము ఈ రోజు వెంకటేశ్వర స్వామికి అని చెప్పి. ఇంకా అనుకున్నదే తడవగా మొత్తం కూడా హార్వెస్ట్ చేశాను. చాలా ఫ్రెష్గా ఉందండి. తులసి వల్ల బెనిఫిట్స్ ఉంటాయని చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. హిందూ ధర్మంలో తులసిని కంపల్సరీగా పెంచుకోవాలని అందుకే చెప్తుంటారండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీన్ని ఆకులు కన్జ్యూమ్ చేసిన ఆరెల్స్ టీలా చేసుకున్నా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అండ్ దీని గాలి పీల్చినా కూడా మంచిదని చెప్పి ప్రతి ఇంట్లో తులసి మొక్క అయితే వేసుకోమని చెప్తూ ఉంటారు. సో ఇది యాక్చువల్గా ఇది విత్తనం పడి మొలిచిన మొక్క అండి. అయినా కూడా ఎంత హెల్తీగా ఎంత గుబురుగా వచ్చిందో చూడండి. దానికి నేను ఏం చేస్తూ ఉంటానంటే ఎప్పటికప్పుడు ఇట్లాగా టిప్స్ కట్ చేసేస్తూ ఉంటానన్నమాట. అందుకే ఇంత గుబురుగా అయితే వచ్చింది. అండ్ దీంతో ఇప్పుడు మాలైతే కట్టేద్దాము. అండ్ కొన్ని పువ్వులు కూడా ఉన్నాయి, ఆ పువ్వులు కూడా హార్వెస్ట్ చేసేద్దాము. చామంతి మొక్కకి ఇంకా పువ్వులు కొంచెం ఎండిపోయే స్టేజ్కి వచ్చేసిందండి. సో కొంచెం ఫ్రెష్గా ఉన్నప్పుడే దేవుడికి పెడదామని చెప్పి ఇంకా హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. అండ్ చామంతి మొక్కలు కూడా నెక్స్ట్ సీజన్కి ఎట్లా సేవ్ చేసుకోవాలో నేను మొత్తం పువ్వులు హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. అండ్ చామంతి మొక్కలు సీజనల్ కాబట్టి తొట్టిలో వేసుకుంటే బెటర్ అండి. ప్లేస్ లేకపోతే మాత్రం, ప్లేస్ ఉంటే మాత్రం భూమిలో వేసుకోండి, పువ్వులు బాగా వస్తాయి. మనం ఎంత పించెస్ కట్ చేసేస్తే అంత గుబురుగా అయితే వస్తుందన్నమాట చామంతులు కూడా. ఒక one month back pink colour మందారం తెచ్చి పెట్టానండి గార్డెన్లో. అండ్ ఎప్పుడు కూడా ఆరెంజ్, ఎల్లో ఇలాంటి కలర్సే ఉన్నాయి, పింక్ అస్సలు లేదు అని చెప్పి నేనైతే గార్డెన్లో తెచ్చిపెట్టా. అండ్ ఇప్పుడిప్పుడే పువ్వులు వస్తున్నాయి. అండ్ కలర్ కూడా చాలా బ్రైట్గా భలే ఉందండి. పింక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇది ఎప్పుడు పెద్ద చెట్టు అవుతుందా, ఎక్కువ పూలు వస్తాయా అని వెయిట్ చేస్తున్నాను. ఒక్కోసారి గార్డెన్లో పూలన్నీ హార్వెస్ట్ చేసేసి దేవుడికి పెడుతూ ఉంటానండి. ఒక్కొక్కసారి మాత్రం చెట్టుకే ఉంచేస్తూ ఉంటాను. చెట్టుకు ఉండి అట్లా చూస్తూ ఉన్నా అదొక హ్యాపీనెస్ కదా, సో అట్లా చేస్తూ ఉంటానన్నమాట. సో నెక్స్ట్ ఇంకా pink and orange colour flowers అయితే హార్వెస్ట్ చేశాను. ఎల్లో అయితే పెద్దగా రాలేదు, ఇంకా ఒకటి రెండు వచ్చాయి, ఇంకా చెట్టుకే వదిలేసా. అండ్ చూస్తున్నారు కదా ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ మొత్తం కూడా ఇప్పుడు ఇవన్నీ దేవుడికి అలంకరించేసేసి పూజ అయితే చేసేస్తానండి.
నాకు మాల కట్టడం పెద్దగా రాదండి పర్ఫెక్ట్గా, అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ కడుతూ ఉంటారు కదా అట్లా అల్లినట్టు భలేగా, నాకైతే అట్లా రాదనమాట. కొంచెం మధ్య మధ్యలో గ్యాప్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అయినా కూడా ఈరోజు మాల కడదామని డిసైడ్ అయ్యాను. అండ్ ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము tulasi mala కట్టడం మాత్రం. ఎప్పుడు కూడా పించెస్ తీసేసి కంపోస్ట్ యాడ్ చేసేస్తూ ఉంటాను. సరే ఈసారి మాత్రం ఎందుకో దేవుడికి వేయాలనిపించింది. వెంకటేశ్వర స్వామికి tulasi mala అంటే చాలా ఇష్టం కదా. సో ఇప్పుడైతే నార్మల్గా అటు ఇటు పించేసేసి కొంచెం ఇట్లా ముడైతే వేసేస్తున్నాను. యాక్చువల్గా Venkateswara Swamy photo five and half feet అండి. సో మాల అయితే అంత పెద్దది రాలేదు. ఇంకా సరే అని చెప్పి ఓన్లీ ఆ పైన వరకు వేద్దాంలే అన్నట్టు కట్టానమాట. ఫైనల్గా బాగానే వచ్చిందండి. కొంచెం గ్యాప్స్ వచ్చినాయి, బట్ ఓకే. నాకు అంత మరీ అంటే విడిపోయేటట్టయితే ఏమీ లేదు కాబట్టి పర్వాలేదు అనిపించింది. సో ఫైనల్గా ఇట్లా అయితే కట్టేసా. అండ్ బాగానే సెట్ అయిందండి. మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ అయినా కూడా చెప్పా కదా ఓన్లీ టాప్ లెవెల్లో పెడదామని చెప్పి. సో పైన బాగానే సెట్ అయిపోయిందనమాట. వేసిన తర్వాత మీకు ఎట్లా ఉందో కూడా చూపిస్తాను. యాక్చువల్లీ తులసి స్మెల్ చాలా ఘాటుగా చాలా బాగుందండి యాక్చువల్లీ. అయితే ఇంకా పైకి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. మా పూజ రూమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందని ఆల్రెడీ తెలిసే ఉంటుంది నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి. సో అంతా కూడా ఇప్పుడు పైకి తీసుకెళ్ళి ఇంకా దేవుణ్ణి అలంకరించేసి దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తా. టిఫిన్ వంట ప్యారలల్గా చేసేసుకుంటే ఇంకా బయటకు వెళ్ళే పని కూడా ఉంది కదండి. మా ఫ్రెండ్ రమ్మని చెప్పారని చెప్పా కదా, సో అక్కడికి వెళ్ళి ఇంకా చూసేసి వద్దాం అనుకుంటున్నాను. పూజ ప్రశాంతంగా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. కొంతమంది మీరు పూజ బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా ఎట్లా క్లీన్ చేస్తారు అని అడిగారండి. యాక్చువల్గా నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను అండ్ ఒక వీడియోలో కూడా పోస్ట్ చేసినట్టున్నాను. నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ నేను ఒకవేళ వీడియో ఉంటే నేను షేర్ చేస్తానండి డిస్క్రిప్షన్లో, చెక్ చేయండి. చాలా ఈజీ, ఏం లేదండి. లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, లెమన్ జ్యూస్ అండ్ సబీనా పౌడర్ రెండు కూడా మిక్స్ చేసేసి దాంతో క్లీన్ చేస్తాను. అండ్ బ్రాస్ ఐటమ్స్ చాలా నీట్గా వస్తుంది. అండ్ మీరు హెవీ వెయిట్ ఉంటే మాత్రం పీతాంబరం యూస్ చేసుకోండి బెస్ట్, ఎందుకంటే మనం అటు ఇటు మూవ్ చేయలేము కదా. సో వాటర్తో కడగలేనివన్నీ కూడా పీతాంబరంతో యూస్ చేసి వైప్స్తో క్లీన్ చేసేస్తూ ఉంటాను. అండ్ చూసారా మాల వేసిన తర్వాత ఎంత మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఇవాళ పూజ చేశాక. అండ్ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి ఓట్స్ బనానా స్మూతీ అయితే చేసేస్తున్నాను. సో సింపుల్ అండి, రెండు బనానాస్ యాడ్ చేసుకొని ఒక three four tablespoons of oats వేసేసుకున్నాను. అండ్ వాటర్ మిక్స్ చేసి మిక్సీ పట్టేశాను. కొంతమంది మిల్క్ కూడా యూస్ చేస్తారు, నేనైతే వాటర్ వేసుకున్నాను. అండ్ అవి చెట్టు కాయలండి, ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అట్లా పెట్టుకొని ఉన్నానన్నమాట.
సో అవైతే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బ్లెండ్ చేసేసి స్మూతీ రెడీ అయిపోతుంది. దీంట్లో కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇదే మా సింపుల్ బ్రేక్ఫాస్ట్. అండ్ ఇంకా చిక్కుడు చెట్టు అయితే ఉందని తెలుసు కదండి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి.
నెక్స్ట్
సో చిక్కుడుకాయలు అయితే చాలా వచ్చాయి. హార్వెస్ట్ చేసేసి అప్పటికప్పుడు ఇంకా ఫ్రెష్గా చిక్కుడు టొమాటో కర్రీ అయితే చేసేస్తున్నాను. అండ్ చిక్కుడు టొమాటో కర్రీ అండి, ఇది చాలా ఈజీ. దానికి ఏ మసాలాలు వేయకుండా సింపుల్గా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇది ఆర్గానిక్ కాబట్టి మనకి చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుందండి. వాటర్ కూడా ఎక్కువ పోయక్కర్లేదనమాట. నేనైతే ఒక ఉల్లిపాయ, ఒక రెండు మూడు టొమాటోలు అయితే తీసుకున్నాను. యాక్చువల్గా టొమాటోస్ కూడా ఆర్గానిక్గా పండించిందే అండి. మా పాలతనికి మనకి గేదె పాలు వేస్తారనమాట ఆయన. ఆయనకి టొమాటో పంట అయితే ఉంది. సో ఆయన అయితే తెచ్చిస్తూ ఉంటారు. ఒకేసారి నేను టూ త్రీ కిలోస్ అట్లా తెప్పించుకుంటూ ఉంటానన్నమాట. సో ఫస్ట్ అయితే బాండీ పెట్టి సో దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు టొమాటోలు కూడా కట్ చేసేసుకుంటాను. అండ్ ఉల్లిపాయలు బాగా మగ్గటానికి తొందరగా కొంచెం ఉప్పేసి ఫ్రై చేసుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది. సో దాంట్లోనే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసేసి కొంచెం ఫ్రై అయితే చేసేస్తాను. అది ఫ్రై అయిపోయేలోపు మనం చిక్కుడుకాయలు కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో చిక్కుడుకాయలు కొంచెం బాగా మగ్గిన తర్వాత టొమాటోలు యాడ్ చేసుకోవాలండి. లేకపోతే టొమాటోలో పులుపు ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గదు. సో కట్ చేసిన టొమాటోలు కూడా వేసేసుకొని మూత పెట్టేసేసి టొమాటోలన్నీ మెత్తగా అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇది ఆర్గానిక్గా పండించింది కాబట్టి తొందరగా మగ్గిపోతూ ఉంటాయండి కూరలు ఫాస్ట్ ఫాస్ట్గా. అందుకనే మనం దగ్గరే ఉంటే బెటర్ అనమాట. సో మొత్తం టొమాటోలు స్మాష్ అయిపోయిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల కారం కూడా వేసుకొని ఒకసారి మూత పెట్టారంటే దాంట్లో ఉన్న వాటర్ కూడా మొత్తం ఎగిరిపోతుంది. అండ్ చాలా ఈజీ అండి టొమాటో అండ్ chikkudukaya curry. అండ్ ఇది రోటీలోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే అది ఉడుకుతూ ఉంటుంది. అండ్ ఈలోగా మా పన్నమ్మాయికి ఒక దోశ అయితే వేసి ఇచ్చేసా. అండ్ నెక్స్ట్ ఇంకా చిక్కుడుకాయ టొమాటో బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా లాస్ట్ టైమ్ ఒక వన్ వీక్ బ్యాక్ అనుకుంటా అండి, నేను మల్బెరీస్ చెట్టు మొత్తానికి ఆకులంతా తీసేసాను. బాగా పురుగు పట్టేసింది అని చెప్పి ఆకులన్నీ తీసేసాను అనమాట. సో ఆకులు తీసేశాక చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చాయో ఆకులు. అండ్ కాయలు కూడా ప్రతి నోటు దగ్గర ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోస్లో కూడా డిస్కస్ చేశాను, మల్బెర్రీస్కి ఎప్పుడు కూడా ఆకులు తీసేస్తూ ఉండాలి అండ్ కొంచెం ఫర్టిలైజర్ ఇస్తే భలే వస్తాయి కాయలు అని చెప్పి. ఇప్పుడు ప్రెజెంట్ పెడుతున్న షార్ట్స్లో మల్బెర్రీస్ ఎట్లా వచ్చాయో కూడా మీరు చూడొచ్చు. అండ్ బంతిపూల సీజన్ కూడా అయిపోవచ్చిందండి, ఇంకా ఇక్కడంతా బోసుగా అయిపోతుంది. ఇంకా వంట కంప్లీట్ చేసుకొని ఇంకా ప్రాజెక్ట్కి అయితే వెళ్ళిపోయాము.
నేను ఇప్పుడు చూపించేది టెర్రస్ మీద అండి. ఐరన్ ఫ్రేమింగ్ చక్కగా చేశారనమాట టెర్రస్ మీద. అండ్ ఇక్కడ ఒక వాష్రూమ్ అయితే ఉంది. అండ్ విండోస్ అండ్ ఒక మనకి లాంజ్ స్పేస్ లాగా కొంచెం ఓపెన్గా పెట్టారు. యాక్చువల్గా ఇది జీ ప్లస్ టూ ప్రాజెక్ట్ అనమాట. అండ్ మనకి per S F T double five double nine ఎంతో కోట్ చేస్తున్నారండి. నాకు డీటెయిల్స్ అయితే సరిగ్గా గుర్తులేదు, కానీ నేను కమ్యూనిటీ నేమ్ కామెంట్ సెక్షన్లో హైలైట్ చేస్తా, చెక్ చేయండి. అండ్ మనకి ఇక్కడ ఫిట్టింగ్స్ మాత్రం మంచిదిగా బ్రాండెడ్ యూస్ చేశారు. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నచ్చింది నాకు. అండ్ ఇక్కడ డోర్స్ కూడా చూస్తే మీకు మంచి క్వాలిటీవే యూస్ చేశారు. అండ్ పైన టాప్ ఫ్లోర్లో రూమ్ ఉందా లేదా అనేది నాకు గుర్తులేదండి. అండ్ నెక్స్ట్ కమింగ్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ స్టేర్ కేస్ అంతా కూడా గ్రెనైట్ ఫ్లోరింగ్ వేశారు స్కిడ్ అవ్వకుండా. అండ్ ఆల్సో మనకి రైలింగ్ కూడా గ్లాస్ ఇచ్చేశారు. సో that ఏంటంటే కొంచెం లుక్ బాగుంది. ఇప్పుడైతే మనం ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము.
అండ్
టైల్స్ అన్నీ కూడా ఫోర్ బై ఫోరే యూస్ చేశారండి. దానివల్ల కొంచెం స్పేషియస్గా అనిపించింది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి అన్నమాట. అండ్ డోర్స్ కూడా చూడండి కొంచెం మంచివే యూస్ చేశారు, మరీ చీప్ మెటీరియల్ అయితే యూస్ చేయలేదు. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు బెడ్రూమ్ లోపల ఎట్లా ఉందో కూడా చూపిస్తాను. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. అండ్ ఇక్కడ మనకి వెంటిలేషన్ కూడా బాగానే ఉంది, పెద్ద విండోనే ఇచ్చారు. మనకి bed section opposite T V unit ఇచ్చేశారు. అండ్ మనకి వేరియేషన్ అయితే ఉందండి, సెగ్రిగేషన్ చేశారనమాట కబోర్డ్ సెక్షన్కి అండ్ మనకి బెడ్ ఉండే సెక్షన్కి కొంచెం వేరియేషన్ చేసి చేశారనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి కొంచెం స్పేషియస్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి కొంచెం పార్టిషన్ లాగా ఉందన్నమాట. సో ఇక్కడ మనకి కబోర్డ్ సెక్షన్ అయితే ఉంది. అండ్ ఆపోజిట్లో వాష్రూమ్ అయితే ఇచ్చేసారు. అండ్ వాష్రూమ్స్ టైల్స్ కూడా మంచిది యూస్ చేశారండి. అదైతే నాకు బాగా నచ్చింది, క్వాలిటీ బాగుందనిపించింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కొంచెం స్పేషియస్గానే ఇచ్చారు. అండ్ మళ్ళా లాంజ్ సెక్షన్, ఇది లాంజ్ సెక్షన్ పక్కన ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది కొంచెం సిబిఆర్ కాబట్టి కొంచెం చిన్నదే ఉంది. అండ్ ప్లానింగ్ అయితే బాగానే ఉందండి. దాంట్లో ఏం ప్రాబ్లం అనిపించలేదు. కానీ నాకు ఈ విల్లాకు విల్లాకి గ్యాప్ అయితే ఎక్కువ లేదు, అదొకటి అనిపించింది. ఏ రూమ్స్ ఎంత ఉండాలో అంతే ఉన్నట్టు బాగానే ప్లాన్ చేశారు. చిన్న ఏరియా అయినా కూడా అదొకటి ప్లస్ పాయింట్. ఇంకా బాల్కనీ చూసేద్దాము. సో బాల్కనీలో కూడా రైట్ సైడ్ ఫుట్ ప్యానల్ అయితే ఇచ్చారండి. నాకు తెలిసి అది ఇంటీరియర్స్లోనా లేకపోతే ఎలివేషన్ ప్లాన్లోనే అలా ఉందా తెలియలేదు నాకు. అండ్ లెఫ్ట్లో మాత్రం ఇట్లాగ ఐరన్ ఒక ఫ్రేమింగ్ లాగా ఇచ్చారు. సో దీనివల్ల ఎలివేషన్ మనకి మంచిగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదామండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో నాకు ఒకటి ఒక పాయింట్ కొంచెం ఇబ్బంది అనిపించింది. ఏంటంటే అది మనకి మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ స్టేర్ కేస్ కనిపిస్తుంది అనమాట. సో మెయిన్ డోర్కి ఆపోజిట్ స్టేర్ కేస్ కనిపిస్తుంది. అదొకటి నాకు కొంచెం మంచిగా అనిపించలేదు. యూజువల్గా అలా విల్లాస్ నేను ఎప్పుడూ చూడలేదు, ఇది ఫస్ట్ టైం కాబట్టి మేబీ అట్లా అనిపించిందా ఏంటో నాకు తెలియలేదు. అండ్ పౌడర్ రూమ్ ఒకటి ఇచ్చారండి. అండ్ లెఫ్ట్లో కిచెన్ అయితే ఇచ్చేసారనమాట.
ఏ రూమ్స్ ఎంత ఉండాలో అంతే ఉన్నాయి, దాంట్లో అయితే డౌట్ లేదు, బాగుంది. అండ్ ఇంకోటి నాకు నచ్చని పాయింట్ ఏంటంటే మనకి కిచెన్ పక్కన ఒక ఫ్రెంచ్ డోర్ అయితే ఉందన్నమాట. ఫ్రెంచ్ డోర్ నుంచి పక్కన Villa క్లియర్గా కనిపిస్తుందండి. అంటే Villa టు Villa గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంది. ఈవెన్ చెట్లు వేసే స్పేస్ కూడా వస్తుందా అని చెప్పి నాకు డౌట్, రాదు అని అనుకుంటున్నాను. బట్ మొత్తం కన్స్ట్రక్షన్ అయితే కానీ తెలియదు అది. ఇంకో బెడ్రూమ్ అండి. యాక్చువల్గా గార్డెన్ లవర్స్కి అయితే ఇది సెట్ కాదు అని అనిపిస్తుంది నాకైతే. బట్ ఎవరైతే గార్డెన్ అంతా మెయింటైన్ చేయలేము అనుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇప్పుడు కొంతమంది గార్డెన్స్ కూడా అంత ప్రిఫర్ చేయరు కదండి, మెయింటెనెన్స్ అవన్నీ చేయలేక. ఒకవేళ గార్డెన్ ఉన్నా కూడా మనకి ఫ్లోర్ ఏం చేసుకోవడం అట్లా ఉంటూ ఉంటారు కదా. సో అట్లాంటి వాటికి సెట్ అవుతుంది. అండ్ ప్రశాంతంగా ఉండటంలో మాత్రం ఎటువంటి సందేహం అయితే లేదండి. అండ్ చుట్టూతా ఒక టూ త్రీ విలేజెస్ అయితే ఉంది. సో మనకి అన్నీ కొంచెం ఫ్రెష్ వెజిటేబుల్స్ అవి దొరికే ఛాన్సెస్ ఉంది. కొంచెం ముందుకెళ్తే టెంపుల్ అండ్ అక్కడ కొన్ని రకాల మొక్కలు అవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఎలివేషన్ అయితే ఇట్లా ఉంది. ఎలివేషన్ మాత్రం చాలా బాగుందండి, అందులో no doubt. And club house, parks ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. బట్ నేను అదంతా చూడలేదండి. అండ్ ఆ రోజు చాలా ఎండగా ఉంది, ఇంకా టైం అయిపోతుందని చెప్పి మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. అండ్ రిటర్న్ అయిపోయినప్పుడు మేము ఒక ప్రాబ్లం ఫేస్ చేసాము. అది ఏంటంటే మెయిన్ రోడ్డుకి వెళ్ళాలి అంటే వన్ కిలోమీటర్ ఉంది. సో అక్కడి నుంచి మనకి ఆటోస్ కానీ అవి కానీ వస్తున్నాయి. అండ్ క్యాబ్స్ అయితే బుక్ అవ్వలేదండి, కొంచెం లోపలికి ఉండటం వల్ల అదొకటి డ్రాబ్యాక్. ఖచ్చితంగా పర్సనల్ కార్స్ అయితే ఉండాలి ఈ స్పేస్లో ఉండాలి అంటే కనుక. ఇది ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ కాబట్టి మేబీ మనకి ఇక్కడ అన్నీ రావటం కూడా కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉందేమో అనిపించింది. పోను పోను సెట్ అవుతుందేమో అనిపించిందండి. ఇది స్టార్టింగ్ ప్రాజెక్ట్ కాబట్టి ఇంకా ప్రాజెక్ట్స్ ఇంకా ఫ్యూచర్లో ఏమైనా వస్తే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ పైన వ్యూ చూపిస్తాను మీకు, మొత్తం కూడా గ్రీనరీ ఉంటుంది. పక్కన మామిడి తోటలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఎయిర్పోర్ట్కి అయితే దగ్గరగా ఉందండి ఇది, అదొకటి ప్లస్. అండ్ ఫ్యాబ్ సిటీ వీటన్ని కూడా దగ్గరగా ఉంది. అండ్ మీరు గచ్చిబౌలి వెళ్ళాలంటే కూడా ఫిఫ్టీ మినిట్స్ పడుతుందన్నమాట బై కారు. అండ్ ఎక్కువ ఎయిర్పోర్ట్ యాక్సెస్ చేసుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇట్లాంటి ప్రాజెక్ట్స్. నాకైతే మిక్స్డ్ రివ్యూస్ అనే చెప్పాలండి. నేనైతే అనుకుంటుంది ఏంటంటే మనకి డెవలప్ అయ్యే కొంది బాగుంటుందేమో అనిపించింది ఒకటి. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే అనిపించింది. టోటల్ వన్ పాయింట్ ఎయిట్ ఏమో చెప్పారండి, ఎగ్జాక్ట్గా నాకు గుర్తులేదు. నేను కమ్యూనిటీ నేమ్ హైలైట్ చేస్తే కామెంట్ సెక్షన్లో ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. Thanks for watching my channel. Bye bye, have a nice day.